Hi friends, welcome to my channel. ఈ ఏడాదికి ఇదే చివరి రోజు. అది ఎలా అనుకుంటున్నారా? మన తెలుగు సంవత్సరమైన క్రోధినామ సంవత్సరం ఈ నెల 29న పూర్తి కానుంది. అంటే ఈ రోజే చివరి రోజు. ఆదివారం అనగా రేపు 30/3/2025న ఉగాది సందర్భంగా తెలుగు వారమంతా విశ్వావసునామ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం. కొత్త అమావాస్య 29 అంటే శనివారం మూడో నెల సాయంత్రం 5:02 వరకు ఉంది. పితృదేవతలకు స్వయం పాకం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నెక్స్ట్ డే 30/3/2025 శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం. ఆ రోజు ఉగాది ఉదయం 5 గంటల నుంచి 7:30 లోపు, మరలా 9 గంటల నుంచి 11 గంటల లోపు నూతన సంవత్సర వస్త్రధారణ, ugadi pachadi చేసుకున్నట్టుకు శుభం. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. ఇంకా రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాల కోసం మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యరాశి వారికి ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుసు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. అంతేనండి. Once again happy Ugadi all of you. Like and subscribe my channel. Love you all. Bye.